తాతడి కంటపడి చంపుతున్నారే, వావని వెంటపడి దంచుతున్నారే, ఆల్రెడీ గుండె సడి పెంచుతున్నారే, హాయని అడ్డుపడి ఆపుతున్నారే, కందిరీగలాంటి నడుము కదుపుతున్నారే, దొండపంటి లాంటి పెదవి కొరుకుతున్నారే, అమ్మోయమ్మయమ్మ ఏం కులుకుతున్నారే, గుమ గుమ గుమ్మ గుండెళ్ళు గుబేలే, తాతడి కంటపడి చంపుతున్నారే, వావని వెంటపడి దంచుతున్నారే. ఓయ్ ఓ చాందిని, ఏయ్ ఏ నందిని, ఓయ్ ఓ అంజని, ఏంటే ఫోజు, ఏయ్ మీ కళ్ళు పడి మేం కంగారు పడి మా బుర్రంత చెడి లైఫే క్లోజు. ముద్దుగా పిలవడం, ముగ్గులో దించడం, ప్రేమలో ముంచడం చేస్తారంట. ఏంటి మార్కులు నీలో మార్పులు అంటూ ఇంట్లో తిడతారంట. దేకోరే మా జోరే, మీరే మ్యాచెసు మీరే మిచ్చేసు మీతో వర్రేసు, తడి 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 తా తడి కంటపడి చంపుతున్నారే, వావని వెంటపడి దంచుతున్నారే. మేం మేం ఇష్టపడి మేం మేం కష్టపడి మేం మేం మోజుపడి ఎన్నో చేశాం. ఆ ఆ సైగలకే ఆ ఆ నవ్వులకే ఆ ఆ చేష్టలకే బకరాలయ్యాం. అయ్యో దేవుడా ఆలోచించక అన్నీ వాళ్ళకే ఇచ్చేసావా, మళ్ళీ జన్మలో మా అందరినీ లేడీసల్లే పుట్టించావా, చాలేరా మీ గోలా. మేమే ఆల్వేజు ఎంతో హ్యాపీసు మీరే బేవర్సు, తడి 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 తా తడి కంటపడి చంపుతున్నారే, వావని వెంటపడి దంచుతున్నారే, ఆల్రెడీ గుండె సడి పెంచుతున్నారే, హాయని అడ్డుపడి ఆపుతున్నారే, కందిరీగలాంటి నడుము కదుపుతున్నారే, దొండపండు లాంటి పెదవి కొరుకుతున్నారే, అమ్మోయమ్మయమ్మ ఏం కులుకుతున్నారే, గుమ గుమ గుమ్మ గుండెళ్ళు గుబేలే.